మన అరుణ్జ్యోతి నగర్లోన వాటర్ సమస్య, కాలువలు తీయలేదని ప్రజలు చెప్పడం జరిగింది ఈరోజు. కానీ నా దృష్టికి ఇప్పుడే వచ్చింది. దాన్ని చూసి పరిష్కరిస్తాను. ఆఫీసర్లు చెప్పి ఇమీడియట్గా కాలువ తీపిచ్చి ఆ నీళ్లు కూడా ఎక్కడ లీక్ అయ్యి ఎక్కడి నుండి గలీజ్ వస్తుందో పరిశీలించి క్లీన్ చేసే విధంగా చూస్తాను.
అక్కడ వచ్చేసి సమస్య మేడం, తాగడానికి నీళ్ళు కానీ, అక్కడ కూర్చోడానికి మరుగుదొడ్లు అయినా కానీ అసలు సౌకర్యం లేదంట. అక్కడ ఉండే వైస్ చైర్మన్ గారు పట్టించుకోవటం లేదు. అక్కడ ఎవరు కౌన్సిలర్ అనేది కూడా తెలియదు అంటున్నారు. ఆ రకంగా ఉంది. మళ్ళీ కౌన్సిలింగ్ హాల్లో వచ్చేసి ఆ చైర్మన్ దింపండి, కౌన్సిలర్లు ఇది ఇది ఫైట్ చేస్తున్నారు. ప్రజల సమస్యలు పట్టించుకోవడం లేదని చెప్తున్నారు.
అదే కదా, ప్రజల సమస్యలు పట్టించుకోకుండా ఆయన ఆఫీస్లో వచ్చి చైర్మన్ దించాలా, కౌన్సిలర్లు దించాలా, ఎమ్మెల్యేలు దించాలా, ఇట్లా మాటలు మాట్లాడుకుంటూ తిరుగుతున్నాడు ఆయన.
మైక్ नहीं मैं खाली फर्स्ट निकाल लेता हूँ मास्टर। हाँ राइट।
ఆయన ఫస్ట్ ఆయన వార్డులో కరెక్ట్ చూసుకొని ఇక్కడ వచ్చి మాట్లాడితే బాగుంటది.
नहीं।
అది కాకుండా ఆఫీసులో నోటే నా హోదా అని చూపిస్తున్నాడు. సరే, ఇప్పుడు నా దృష్టికి వచ్చింది కాబట్టి ప్రజలకి మేలు చేసే విధంగా నేను చూస్తాను. ఇప్పుడే ఇమీడియట్గా ఆఫీసర్లను పంపించి అక్కడ డ్రైనేజీ కానీ నీళ్ళ ప్రాబ్లం ఏమన్నా ఎక్కడన్నా పోయి ఉంటుంది పైపు, అక్కడ పోయింది చూసుకొని క్లియర్ చేసే విధంగా చేస్తాను.
Thank you.
సరే.
సెకండ్ ముంబై అంటారు కానీ సెకండ్ ముంబై కాదు, సమస్యల ముంబై అంటున్నారు ఇక్కడ. అరుణ్ జ్యోతి నగర్ అంటే దాదాపు ఈ రోజు 3 వార్డులు పొద్దున నుంచి తిరుగుతూ ఉన్నాము. సమస్యలు ఏమున్నాయని తెలుసుకుందామని వస్తే ఇక్కడ సమస్యలు మాత్రం తాండవిస్తున్నాయి. 1వ వార్డు, 8వ వార్డు, 9వ వార్డులోన మహిళలకి బయట పోయి లెట్రిన్ చేసుకునే దాన్ని కూడా లెట్రిన్లు లేవు, ఎక్కడగానే లేవు. ఉండవి కూడా అన్ని బంద్ చేసినారు. ముళ్ళ కంపలలో పోయి వాళ్ళ అవసరం తీర్చుకొని రావాలా, బహిరంగంగా పోవాలా. ఏమి ఇది బహిరంగంగా పోవడం చాలా సిగ్గుచేటు. ఇంకోటి ఏమంటే సమస్యలు ఉంటే నా దగ్గర తీసుకోరండి, సమస్యలు ఉంటే నా దగ్గర తీసుకోరండి అంటున్నారంటే ఇక్కడ ఉన్నటువంటి కౌన్సిలర్లు. అందుకే 1వ వార్డు కౌన్సిలర్ కూడా పార్వతమ్మ కూడా ఏమనిందంటే మా సమస్యలను తీసుకొని వస్తున్నాం కానీ పరిష్కరించడం లేదు, నేను రాజీనామా చేస్తా అంటుంది. ఆమె చెప్పడంలో మేము అప్పుడు ఆలోచన చేస్తాము, ఏంటి ఇంత ఆవేశంలో చెప్తా ఉంది అని అనుకున్నాం. కానీ ఇక్కడ సమస్యలను చూసినప్పుడు ఆమె నిర్ణయం తీసుకోవడం కరెక్ట్ అనిపించింది. ఎందుకంటే మున్సిపల్ కమిషనర్ గాని, సదరు మున్సిపల్ చైర్పర్సన్ శాంత గారు కానీ, వైస్ చైర్మన్ నరసింహ గారు కానీ, ఇతరత్ర నాయకులు ఎవరైనా ఉండని ఎవరు ఏ సమస్యలను కూడా తీర్చడం లేదు, దరిదాపుల్లో కూడా రావటం లేదు. 2 నెలలకి 3 నెలలకి పెద్ద పెద్ద కాలువలు తీస్తామంటున్నారు. 2 నెలలు 3 నెలలు మీరు తీసేంత వరకు కూడా ఇక్కడ ఉన్నటువంటి వాడ ప్రజలు మురికి వాసనతోన సావాలనా?
కొంచెమైనా తెలివి ఉండాలి కదా. చిన్న చిన్న కాలువలకేమో వారానికి ఒకసారి వస్తున్నారు అంటున్నారు. మిగిలిన దగ్గర ఎక్కడ కూడా కాలువలు తీయడానికి రావటం లేదు. కాలువలు కూడా మీరు వీడియోలలో చూడండి, నిండుకుపోయినాయి. చెత్త చెదారము, ప్లాస్టిక్, పందులు, కుక్కలు అన్నీ ఉన్నాయి. వీటన్నిటికీ పరిష్కారం చూపించే నాథుడు లేనే లేడు. ఆదోని కూటమి ఎమ్మెల్యే పార్థసారథి కూడా ఇక్కడ వచ్చి ఇక్కడ ఉన్నటువంటి అరుణ్ జ్యోతి నగర్ ప్రజలందరికీ హామీ ఇవ్వడం జరిగింది. ఏమంటే మరుగుదొడ్లు ఏవైతే ఉన్నాయో నేను ప్రభుత్వంలో ఎమ్మెల్యేగా గెలిచిన వెంటనే నెల రోజుల లోపలనే సమస్యను తీరుస్తానని చెప్పారు. ఎక్కడున్నారు ఎమ్మెల్యే అని అడుగుతున్నారు. ఎమ్మెల్యే గారు మీకే నేను సూటిగా చెప్తున్నాను, అరుణ్ జ్యోతి నగర్ ప్రజలు మహిళలు పిలుస్తున్నారు, మరుగుదొడ్లు ఎప్పుడు కట్టిస్తావు, ఎక్కడ ఉన్నాయి, అసలు కట్టించే అవకాశం ఉందా లేదా, ఉన్నాయి కూడా పడగొట్టినారు. కనీసం ఆ ఉన్నటివన్నా కొంచెము బడ్జెట్ కేటాయించుకొని మళ్ళీ మరమ్మతులు చేపించి నీటి సౌకర్యం కల్పించండి. అక్కడ ఈ అరుణ్ జ్యోతి నగర్, బార్కోన్ నగర్ అవన్నిటికీ కానీ ఒకటే ఒకటి, అది కూడా ప్రైవేటు మరుగుదొడ్లు ఉంది. పొద్దున 7 నుంచి సాయంత్రం 7 గంటల వరకే అంటారు. తర్వాత 8కో 9కో అవసరం వచ్చింది అనుకో లేదు, ముళ్ళ కంపుల్లో పోవాలా. ముళ్ళ కంపుల్లో పాములు ఉండొచ్చు, పురుగు పుట్ర ఉండొచ్చు, చీకటి ఉండొచ్చు. వచ్చే పోయే మగవాళ్ళు కూడా బండ్లు వేసుకొని పోయేటప్పుడు, వచ్చేటప్పుడు పోయేటప్పుడు లెట్రిన్ కూర్చున్న మహిళలు కూడా ఇబ్బంది అవుతుంది. పోయే మగ పిల్లలకి వచ్చే వాళ్ళకు కూడా ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే కావాలని వస్తావా అని చెప్పేసి వేరే రకంగా కూడా పోతుంది అక్క, మేము ఇక్కడ ముఖం తిప్పుకోలేమని చెప్తున్నారు. దయచేసి వార్డు కౌన్సిలర్లు సమస్యలు ఉంటే ఏమైనా ఉంటే మా దగ్గర రండి రండి అని మీరు అనకండి. ఎందుకంటే మీరు గెలిచింది ఎందుకు, మీ సమస్యలను మేము ప్రతినిధిగా ఉండి మేము సమస్యలు తీరుస్తామని చెప్పినారు కదా. ఇప్పుడు ఇంటింటికి వెళ్ళండి, వాడు వాడికి వెళ్ళండి, ఏరియా ఏరియాకి వెళ్ళండి, గల్లీ గల్లీకి వెళ్ళండి, వెళ్ళి వాళ్ళ సమస్యలు ఏమున్నాయో తెలుసుకొని తీర్చండి. లేకపోతే రాజీనామా చేసుకొని కొంపల్లో కూర్చోండి అంతే. 42 వార్డు కౌన్సిలర్లు ఉన్నారు, ఎందుకున్నారు? 24 గంటల వార్డు కమిషనర్ ఆఫీస్ లోన ఆ చైర్మన్ దింపుదామా, ఈ వైస్ చైర్మన్ దింపుదామా, నాకు కుర్చీ లేదా, నాకు టిఫిన్ పెట్టలేదా, వాటర్ బాటిల్ లేదా, కుర్చీ లేదా, ఇదేనా మీ సమస్యలు? మీ సమస్యల కోసం కాదు అక్కడ మిమ్మల్ని ప్రజలు అక్కడ నిలబెట్టించి కూర్చోబెట్టిండేది, వార్డు సమస్యలను తీర్చడానికే. దయచేసి ఏ ఒక్కలైనా కానీ వార్డు సమస్యలను తీర్చడానికి మాత్రమే పని చేయండి. ఎంతవరకు కూడా నా దగ్గర రాలేదు, మీ దగ్గర వచ్చినా కూడా సమస్యలు తీర్చలేదని చెప్తున్నారు. దయచేసి ఇప్పుడన్నా కొంచెం కళ్ళు తెరుచుకొని బుద్ధి జ్ఞానం తీసుకొని సమస్యలను పరిష్కరించే దిశగా అడుగులు వేయండి.
Tanvi organic mart Adoni. మనందరికీ తెలుసు ఆరోగ్యమే మహాభాగ్యం అని. అందుకే రోజువారీ లైఫ్లో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం, లైక్ వాకింగ్, ఎక్సర్సైజ్ లాంటివి. మరి వాటన్నిటితో పాటు హెల్దీ ఫుడ్ డైట్ కూడా ఫాలో అవ్వాలి కదా. అందుకే మనందరి కోసం ఆదోనిలోని టీవీఎస్ షోరూమ్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్ అయితే తెచ్చేసాం. దాదాపు 3.5 ఏళ్లుగా మా ఆర్గానిక్ మార్ట్ అనేది సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం.
ఇక్కడ వచ్చేసి ఆర్గానిక్ న్యాచురల్ హెర్బల్ ప్రోడక్ట్స్ వచ్చేసి దాదాపు 500కు పైగా వెరైటీస్ అయితే మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. వీటిల్లో ప్రత్యేకమైన ప్రోడక్ట్స్ వచ్చేసి మిల్లెట్స్ మరియు మిల్లెట్ స్నాక్స్, చెక్క గానుగ నూనె, alkaline water filter, brown rice, organic white rice, diabetic free rice, organic jaggery, organic brown sugar, Himalayan pink salt, organic ghee, organic honey, cold press handmade soaps, cast iron cooking items, wooden personal care items, herbal house cleaning items, మట్టి cooking items, 25+ varieties of dry fruits etcetera. Certified organic products కూడా మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. సో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడాలనుకున్న వాళ్ళు మా షాప్ని విజిట్ చేయండి. Eat healthy, stay healthy. And మొత్తంగా మన ఆరోగ్యము మన చేతుల్లోనే. Why? Because good food brings good health, good health brings good life. And mainly ఇంకొక విషయం ఏంటంటే అవుట్ ఆఫ్ ఆదోని ఉన్నటువంటి వాళ్ళకు కూడా మేము మా ప్రోడక్ట్స్ అనేవి డెలివరీ చేయగలము. అండ్ ఫైనలీ మా అడ్రస్ మరోసారి చెప్తా ఉన్నాను. ఆదోనిలోని ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి టీవీఎస్ షోరూమ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ గల్లీలో ఉన్న Tanvi organic mart.
RK dental clinic గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone 08512251525, cell 7396003394.